అది విశాఖ తీరంలో సముద్ర తీర ప్రాంతం. సాయంత్రం 4 గంటలు అవుతుంది. సముద్ర అలలు తీరాన్ని తాకుతూ ముద్దాడుతూ వెనక్కు వెళ్తున్నాయి. వినీల్ కెమెరాతో ప్రకృతి అందాలను క్యాప్చర్ చేస్తున్నాడు. సాయంత్రం కావడంతో పక్షుల కిలకిల రావాలతో తమ గూటికి చేరుతున్నాయి. సముద్ర తీరం కావడంతో పిల్లలు పెద్దలు గుమిగూడి ఆ బీచ్లో సందడి చేస్తున్నారు. వినీల్ ఆ రోజు పౌర్ణమి కావడంతో సముద్ర తీరంపై వెలిగే చంద్రుని కాంతిని ఆ వినీలాకాశంలో గల తారలతో ఫొటోస్ తీయాలని ఆ సమయం కోసం వేచి బెంచ్ మీద కూర్చున్నాడు. అలా చీకటి ముసురుకోసాగింది. ఒక్కొక్కరుగా సందడి చేస్తున్న వారి సంఖ్య తగ్గుముఖం పడుతుంది. వాతావరణంలో అలజడి మొదలైంది. రాత్రి 1 గంట కావస్తుంది. వినీల్ కెమెరాలో పిక్చర్ క్యాప్చర్ చేసి చెక్ చేసుకుంటున్నాడు. గంభీరంగా మారిన వాతావరణంలో వర్షం వచ్చే ముందు తుఫాన్లా మారిపోయింది. తన కార్ దగ్గరికి వెళ్తూ ఒకసారి సముద్రం వైపు చూశాడు. ఆకాశం నుండి ఉరుముల మెరుపులతో వర్షం రావడంతో ఆ వర్షంలోనే తడుచుకుంటూ సముద్రంలో కలిసిపోవడానికి వెళ్తున్న ఒక అమ్మాయి కనిపించింది వినీల్కి. వెంటనే, ఏ అమ్మాయి ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు, ఆగు అంటూ అరుస్తాడు. కానీ ఆమె అలా సముద్రంలో నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఆమెలో ఎలాంటి స్పందన లేదు. బహుశా వర్షం వలన ఉరుముల మెరుపుల శబ్దంతో భీకర వాతావరణపు గాలులకు వినిపించలేదేమో అని అలా వదిలేస్తే చనిపోతుందని వెంటనే సముద్రంలోకి దూకి ఆమెని రక్షిస్తాడు. అప్పటికే సముద్రంలో నీళ్లు తుఫాన్లా మారి ఇద్దరిని మింగేస్తాయేమో అన్నట్టుగా ఉంది సముద్రంపై పరిస్థితి. అతి కష్టం మీద స్పృహలో లేని ఆమెను తీసుకొచ్చాడు. అప్పటికే విపరీతమైన వర్షంతో రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. ఆమె ఎక్కువ నీరు త్రాగడం వల్ల శ్వాస కూడా ఆడడం లేదు. ఆమె స్టమక్ పై ప్రెస్ చేయగా నోటి నుండి నీటిని వదిలేస్తుంది. అయినా శరీరంలో చలనం లేక శ్వాస తగ్గుతుందని ఆమెకు సిపిఆర్ ద్వారా శ్వాసను అందిస్తాడు. కానీ ఇంకా స్పృహలోకి రాలేదని వెంటనే అతని కార్ని కారులోకి ఎక్కించుకుని దగ్గరలో గల అతని గెస్ట్ హౌస్కి తీసుకువెళ్తాడు. చాలా రోజుల నుండి అందులో ఎవరూ లేనందువలన ఒక వాచ్మెన్ తప్ప ఇంట్లో పని వాళ్ళు కూడా ఉండరు. వాచ్మెన్ కూడా వినీల్ మాత్రమే వచ్చాడనుకుంటూ గేట్ తీసి కారు లోపలికి వెళ్ళాక గేట్ మూసేసి వర్షం వలన పర్మిషన్ అడిగి ఇంటికి వెళ్ళిపోతాడు. వర్షం వల్ల కరెంట్ లేదు. జనరేటర్ ఆన్ చేసి ఆమె లోపలికి తీసుకెళ్తాడు. ఆమెను సోఫాలో పడుకోపెట్టగానే కరెంట్ వస్తుంది. షాక్లో ఆమెను అలాగే చూస్తూ వెన్నెల అని పిలుస్తుంది. ఆమె బట్టలు మార్చి బెడ్పై పడుకోబెడతాడు. ఆమె శరీరం మొత్తం చల్లగా మారిపోతుంది. దానితో ఆమె చేతులు కాళ్ళు రబ్ చేస్తాడు వెచ్చదనం కోసం. అయినా స్పృహలో రాదు. తప్పక తన రిలేటివ్ లేడీ డాక్టర్ని రమ్మని చెక్ చేయిస్తాడు. డాక్టర్ ఆమెకి బీపీ చాలా తక్కువగా ఉంది, చాలా రోజుల నుండి తిండి నిద్ర లేదు, బాడీ చాలా వీక్గా ఉంది అని చెప్పి సెలైన్ ఎక్కిస్తుంది. వినీల్ ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని చెప్తాడు డాక్టర్కి. డాక్టర్ కూడా ఓకే అని తగిన జాగ్రత్తలు చెప్పి మెడిసిన్ ఇచ్చి వెళ్ళిపోతుంది. సో ఈ సిరీస్ మీకు నచ్చితే నెక్స్ట్ పార్ట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి.